Welcome back to our channel. Daily updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో భానుమతి పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగిందా? అసలు భానుమతి ఈ పెళ్ళికి ఎలా ఒప్పుకుంది? మరి భానుమతిని శక్తి మోసం చేసిందా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి కోటి ఒక్కసారిగా భయపడిపోతాడు. పెళ్ళిలో కానిస్టేబుల్ డ్రింక్ చేసి ధర్మేష్తో చెప్పటం అంతా విని కంగారు పడిపోయి రాగానే ఓహో ధర్మేష్ వినలేదన్నమాట అని చెప్పి కానిస్టేబుల్ని ఇంకా పంపించేస్తాడు. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి అతిథులందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉంటారు. ఇటువైపు బలరామయ్య, అటువైపు శారద, ఒకవైపు శక్తి, ఇలా బంధువుల హడావిడితో నిండిపోయి ఉంటుంది. ఇంకా అదే సమయంలో మరి శాంభవి, భువన ఎలాగైనా సరే పెళ్ళి ఆపాల్సిందే, అందుకని ఒక ప్రయోగం మనం చేసి ఫెయిల్ అయినా ఇంకొకటి ఎలాగైనా చేయాలి అనుకుని చుట్టూతో తిరుగుతూ ఉంటారు. ఇంకా భానుని పెళ్ళికూతురు రూమ్లో ఉండగా ప్రమీల అక్కడి నుంచి ఎక్కడికి వెళ్లకుండా అక్కడే ఉంటుంది. ఎందుకంటే కూతురు మళ్ళా కొంచెం పక్కకు వెళ్ళినా ఏం జరుగుతుందో తెలియదు కదా అన్నట్టుగా భానుమతి దగ్గరే ఉండేసరికి భానుమతికి ఇంకా పెళ్ళి ఆపుకోవడానికి అవకాశం లేకుండా అయిపోతుంది. ఇంతలో ఇద్దరు ఆడవాళ్ళు వచ్చి ఏమండి మిమ్మల్ని పిలుస్తున్నారని చెప్పి ప్రమీల దగ్గరకు వచ్చి చెప్తారు. అవునా, ఎవరండి అంటే పెళ్ళిలో ఎవరో పిలిచారండి అనగానే ఇంకా బయటికి వెళ్తుంది ప్రమీల. మీరు మా అమ్మాయి దగ్గరే ఉండండి అని చెప్పి ఆ ఇద్దరిని ఉంచుతుంది. ఇంకా వసు కూడా ఉంటుంది. ఇలా వెళ్ళిపోయిన తర్వాత భాను ఒక్కసారిగా ఆలోచిస్తుంది, ఎలాగైనా సరే ఈ పెళ్ళిలో పార్థు గారికి నా కోసం ఏంటో చెప్పి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను చదువుకోవాలి అన్న విషయం చెప్పాలి, చెప్తే అప్పుడు ఆయనకి ఇష్టమైతే చేసుకుంటారు, లేకపోతే లేదు అని అనుకుని వసు వాళ్ళిద్దరినీ బయటికి ఏదైనా వంకతో తీసుకెళ్ళవే, నేను పార్థు గారితో మాట్లాడాలి అని చెప్పి అంటుంది. సరే అక్క అని చెప్పి కొంచెం బయటికి వెళ్ళి వసు మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారని చెప్పి వాళ్ళిద్దరిని బయట తీసుకెళ్తుంది. ఇంకా వాళ్ళిద్దరు బయటకు వెళ్ళంగానే పెళ్లి రూమ్లో నుంచి వెంటనే భానుమతి, వసు ఇద్దరు కూడా బయటకు వస్తారు. అదే సమయంలో పార్థు సూర్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అందరూ హడావిడి హడావిడిగా ఉండేసరికి ఇంకా భానుమతి చాలా హ్యాపీగా పార్థు గారితో మాట్లాడడానికి రాగానే ఇంకా దూరం నుంచి చూస్తున్న శక్తి కనిపెట్టేస్తుంది. ఏంటి చెంగు చెంగున లేడి పిల్లలాగా పెళ్లి కూతురు గెటప్లో ఉండి బయటకు వచ్చింది, ఎవరితో మాట్లాడటానికి అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తుంది శక్తి. ఏ భాను ఆగు అని చెప్పి అంటుంది.
ఏంటి అని అనగానే, నేను పార్థు గారితో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలండి అని చెప్పి అంటుంది. అవునా, ఆ ఇంపార్టెంట్ విషయం ఏంటో నాకు చెప్పరాదు, నేను చెప్తాను పార్థుతో అంటుంది. అంటే మీకు చెప్పే విషయం కాదు, ఏంటో చెప్పు, చెప్తే కదా నేను సహాయం చేస్తాను అని చెప్పి అంటుంది. అయితే నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదండి, నేను చదువుకోవాలి. అసలు నీకు ఈ పెళ్ళే ఇష్టం లేదా, పార్థం చేసుకోవటం ఇష్టం లేదా అని చెప్పి అడుగుతుంది ఇంకా శక్తి. అంటే నాకు చదువు మీద ఇంట్రెస్ట్, చదువుకోవాలి అనుకుంటున్నాను. పెళ్లి చేసుకుంటే చదివించరు కదండి, అందుకే నాకు ఇష్టం లేదు. మామూలుగా చదివిస్తాను అంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అంటుంది. ఓహో, అయితే నువ్వు పెళ్ళైన తర్వాత కూడా చదువుకోవచ్చు కదా, దానికోసం పెళ్ళెందుకు ఆపుకోవడం అనగానే, ఏంటండి మీరు మాట్లాడేది, పెళ్ళైన తర్వాత ఆ ఇంట్లో వాళ్ళు నన్ను చదివిస్తారా అని చెప్పి అంటుంది. ఎందుకు చదివించరు, మనం మాట్లాడే విధానం బట్టి ఉంటుంది. పార్థుని ఒప్పిస్తే చదివిస్తాడు కదా అని చెప్పి అనగానే, బలరామయ్య గారు ఊరుకుంటారా అండి అని చెప్పి అంటుంది. నీకు ఆ అనుమానం వచ్చిందా, అయితే నేను మా బావగారి దగ్గర నీకు పర్మిషన్ తీసుకుని వస్తాను, ఇప్పుడే ఉండు అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇంకా అదే సమయంలో బలరామయ్య వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా శక్తి వెళ్ళటానికి, ఏంటి శక్తి ఇలా వచ్చావని చెప్పి అంటాడు. అయితే శక్తి ఏదో మొత్తానికి విషయం ఏదో పాజిటివ్ విషయాన్ని మాట్లాడుతుంది. దానికి బలరామయ్య సానుకూలంగా స్పందించి థమ్స్అప్ చెప్తాడు. అది కూడా పెళ్లి కూతురి వంక చూసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా భాను తన కోసమే చదువుకోవడానికి ఒప్పుకున్నారని చెప్పి తనకు అర్థమవుతుంది. కానీ జరిగిన విషయం అది కాదు, తను వేరే విషయం మాట్లాడుతుంది శక్తి. కాబట్టి ఇది మిస్గైడ్ చేస్తుంది భానుని శక్తి. ఇంకా నవ్వుకుంటూ వస్తుంది, చూసావుగా మా బావగారు ఒప్పుకున్నారు, ఆడపిల్ల చదువుకుంటానంటే ఎవరు ఒప్పుకోరు, అది కూడా తనకి ఇష్టమైన కోడలివి కదా, ఖచ్చితంగా ఒప్పుకుంటారు, నువ్వేం భయపడకు భానుమతి. అయ్యో ఇప్పటి వరకు ఈ విషయం తెలియక ఎంత సతమతమయ్యాను, పెళ్లి తర్వాత నన్ను చదివిస్తారు అంటే నాకు ఎందుకు భయం, ఖచ్చితంగా నేను చదువుకుంటాను కాబట్టి సంతోషంగా చేసుకుంటాను ఈ పెళ్ళి అని చెప్పి హ్యాపీగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి పెళ్లి మండపంలో అంతా హడావిడి మొదలైపోతుంది. పెళ్లి కొడుకుని తీసుకురండమ్మా అని చెప్పి అనగానే పార్థుని తీసుకొస్తారు. అదేవిధంగా భానుని కూడా తీసుకొస్తారు. గౌరీ పూజ అన్నీ అయిపోయిన తర్వాత అంగరంగ వైభవంగా అందరు మేళతాళాల మధ్యన మూడు ముళ్ళు కూడా మరి పార్థు భాను మెడలో వేస్తాడు. భాను పార్థులు ఒకరికొకరు చూసుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ మరి తలంబ్రాలు ఇవన్నీ కూడా చాలా బాగా జరిగిపోతూ ఉంటాయి. పక్కనే ఉన్న సూరి చాలా సంతోషపడతాడు. చాలా చూడముచ్చటగా ఉంది జంట అని చెప్పి బలరామయ్య శారద ఇంకా ఆనందంగా ఎవరైతే ఎప్పుడు శపథం చేశాడు కదా, నెల రోజుల్లో నా కొడుకుకు పెళ్లి చేస్తాను అని, మరి శపథం ప్రకారమే ఇంకా నెల రోజులు కాకముందే మరి పార్థు పెళ్లి జరిగింది కాబట్టి తనేంటో నిరూపించుకున్నట్టుగా అవుతుంది బలరామయ్యకి. ఇంకా పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరూ అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. భాను ఎక్కడ లేని సంతోషంగా ఉండటం ప్రమీలకి కోటికి అర్థం కాదు. కూతురికి పెళ్ళంటే ఇష్టం లేదంది కదా, మరి ఇంత సరదాగా పార్థు గారితో పెళ్ళిలో తనతో తలంబ్రాలు కానీ అన్నిట్లో కూడా ఎక్కడ కొంచెం కూడా బాధ లేకుండా ఉంది. అమ్మాయి మనసు మారిందా లేకపోతే అసలు ఏం జరిగింది, ఇది కూడా నటిస్తుందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. కానీ భాను మాత్రం ఒక్కటే, తన చదువుకి ఎటువంటి డోకా లేదన్నారని ఇంకా పార్థుని చాలా సంతోషంగా తాళి కట్టించుకుంటుంది. తాళి అయిపోయిన తర్వాత పెళ్ళంత అయినాక చుక్క చూపించిన తర్వాత ఇంకా పెళ్లి కూతురికి అప్పగింతలు ఇచ్చే సమయం ఆసన్నమవుతుంది. ఇంకా అందరూ కూడా ఇటు బలరామయ్య, అటు శారద, ఇటు కోటి, అటు ప్రమీల నించుని మరి పాలల్లో పాలు చేతులు పెట్టి అప్పగింతలు చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు పాపం ప్రమీల బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. మరి 18 ఏళ్ళు కూతుర్ని పెంచుకుంది అల్లారు ముద్దుగా. ధనం లేకపోయినా ఐశ్వర్యం లేకపోయినా పేదరికంలో ఉన్న కొడుకు కూతుర్ని అపురూపంగా చూసుకున్న ప్రమీల కూతురికి పెళ్ళి వెళ్ళిపోతుందన్న విషయం తలుచుకుని చాలా బాధపడుతుంది. ఇంకా శారదకి అప్పగిస్తూ, నా కూతురికి మేము ఏమి ఇచ్చుకోలేదమ్మా, ప్రేమకు మాత్రం ఎటువంటి తగ్గలేదు, అదే ప్రేమతో మీరు చూసుకోవాలి అని చెప్పి అప్పగిస్తుంది. ఇంకా శారద కూడా, చూడమ్మా నువ్వేం బాధపడక్కర్లేదు, ఇది రెండో పుట్టిల్లు భానుకి, భానుని ఎవ్వరూ కూడా తక్కువగా చూడరు, భాను మా ఇంటి కోడలు, మా పార్థు భార్య అంటే మాకు అపురూపం అని చెప్పి ధైర్యం చెప్తుంది. ఇంకా భానుమతి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. వాళ్ళందరినీ వదిలి వెళ్ళాలి అంటే ఆడపిల్లకి అగ్ని పరీక్ష. ఇంకా అందుకని వాళ్ళ అమ్మని పట్టుకుని గట్టిగా ఏడ్చేస్తుంది. ఇంకా ఓదారుస్తూ ఉంటారు. ఇదంతా పార్థు చూసి పాపం భానుమతి బాధపడుతుంటే తనకు కూడా బాధ అనిపిస్తుంది. వాళ్ళ చెల్లెలు వసుని కూడా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. జాగ్రత్త వసు అని చెప్పి, నాన్న ఉంటాను నాన్న, నానమ్మ ఉంటాను అని చెప్పి అందరికీ కూడా అప్పగింతలు చేస్తూ ఉంటే ఇంకా శక్తి, శాంభవి, కరుణ వీళ్ళందరూ చూసి ఇంకా ఒక్కసారిగా కన్నీళ్ళు పెట్టుకునేలాగా ఉంటుంది. ఇంకా భానుమతి పార్థు దగ్గరకు తీసుకుని, ఎప్పుడు అత్తయ్య మీ కూతురికి ఏ కష్టం రానివ్వను, తన తోడంటే ఉంటాను, తనకి ఏ కష్టం వచ్చినా నేను ఉంటాను అని చెప్పి ధైర్యాన్ని ఇస్తాడు. ఇంకా బలరామయ్య కూడా, చూడమ్మా మీ ఇంటి బిడ్డ మా ఇంటి బిడ్డ, ఇప్పటి నుంచి తను అన్ని రకాలుగా ఈ ఇంటి గౌరవ మర్యాదలు కానీ ఈ ఇంట్లో సకల అన్నిటికీ కూడా భానుమతిని పెద్దగా ఉంటుంది, మాకున్న ఏకైక కోడలు అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అందరూ కూడా సంతోషంగా భానుమతిని ఇంటికి తీసుకువెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇంకా శక్తి అనుకుంటుంది, మొత్తానికి ఇష్టం లేని పెళ్ళిని సక్సెస్ఫుల్గా చేశాను. భానుని నమ్మించి ఈ పెళ్ళికి ఒప్పించాను. ఎందుకంటే తను చదువుకోకూడదు, ఆ 10th class చదువుతున్న కాలు కిందే ఉండాలని నా అభిప్రాయం. కానీ భాను పై చదువులు చదివి డాక్టర్ అవ్వాలని కలలు కంటుంది. అది వీలు పడే పనేనా? ఖచ్చితంగా జరగదు. ఒసే భాను, నీకు పెళ్ళైన తర్వాత అసలు సిసలైన ఎపిసోడ్ కనిపిస్తుంది. మా బావగారు మామూలు మనిషి కాదు, చదువు ఉంటే అసలు పెళ్ళే చేసేవారు కాదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.